స్టార్ట్. నా మాహిష్మతి సామ్రాజ్యము, నా గార్డెన్కి నేను వచ్చేసాను. చూడండి, చాలా చల్లటి వాతావరణం కదా. పొయ్యి అన్న అంటేసుకుందామని వచ్చేసానండి. పొయ్యి అంటే ఎద్దున ఫస్ట్ నీళ్ళు పడుతున్నా. అమ్మో, నీళ్ళు పడితే చల్లగా అవుతాయి. ఫస్ట్ పొయ్యి అంటే వేసుకుంటాను. అయ్యా, ఓయ్ ఓయ్యా ఓయ్, ఆ కట్టెలను వాళ్ళ కూడా రావే. లేయి, నిద్ర రాంది ఏం బోర్లాడుతున్నావు? దా, ఆ లావు లావు మొద్దులు అది అంటుకోవద్దా. మొత్తం పుంటుకూర చెట్లకైతే పూలు వచ్చేసినాయండి. నేను కొంచెం వదిలిపెట్టానా సుస్తయిందని, ఎట్లా అయిపోయిందో చూడు మొత్తం. అమ్మో, ఎట్లా అయిపోయింది తమలపాకు చెట్టు ఇది. నా చేతికి గాజులు లేకపోతే అబ్బా నాకే చూసుకోబుద్ది కదా నాయన. గుడ్ మార్నింగ్ అండి. లేచి లేచి ఫస్ట్ నేను అమ్మమ్మ నారాయణమ్మ సిస్టరు వాళ్ళ లైవ్లో కాసేపు ఉన్నాను. మార్నింగ్ మార్నింగ్ అక్క అమెరికాలో ఉంటుందంట. తన లైవ్ కాసేపు చూశాను. ఒక 5-10 మినిట్స్ ఉన్నాను ఆమె లైవ్లో. చక్కగా మాట్లాడుతుంది కదా. ఒక 10 మినిట్స్ ఉండేసి వచ్చేసినానండి. అది వచ్చేసి దవనం. ఏ పైనైనా చేసుకుంటేనే కదా, చేసుకోకపోతే ఇట్లనే ఉంటుంది చూడండి. నా అరటి చెట్టు చూడండి, ఇరిగిపోయిన చెట్టు. దాని పక్కలో చెట్లు ఉన్నాయని చెప్పేసి దీని అయితే తీయలేదండి. దాని పిల్లలు వచ్చేసినాయి, మూడు వచ్చేసినాయి. మొన్న పోయిన చెట్టు ఇది, ఇరిగిపోయిన చెట్టు, దాని పక్కలో పిల్లలు వచ్చేసినాయి. చిన్న చెట్టు, పెద్ద చెట్టు, ఒక మూడు చెట్లు వచ్చేసినాయి. ఇది పూలు వేసే దవనం ఇది. ఇది తుర్కబంతి పూలు. లేసారా అండి అందరు? టీలు తాగారా? అనే ఆ పొయ్యి అంటేద్దామంటే లావు కట్టెలే ఉన్నాయి అన్నీ, పలగొడదురా, అంటేస్తా. చల్ల చలి పెడుతుంది. పొయ్యి అంటేసి నేను అలాగ పనులు చేసుకుంటే తొందర అయితే నీళ్ళు కాగుతాయి, పోసుకోవచ్చు. ఆ హీటర్ ఎందుకు వేస్ట్, కరెంటు బిల్లు మళ్ళా మనకు జీరో బిల్లు కూడా లేకపోయా.
దా అంటేస్తాను. ఇంకా ఇవి మూడు వచ్చినాయి. ఇవి ఫస్ట్ పాడేసిన చెట్టు, వాళ్ళు ఉండంగానే ఉండే ఆ చెట్టు. అప్పుడు ఒక గెల కాస్తే వేస్ట్ కదా, ఇంకా అరటి చెట్టు పీకేసినాం అది. ఇంకా మూడు వచ్చేసినాయి ఇవి. రోజు బంగారు రేట్లు పెడుతుంటాను, చూడండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. జాజిమల్లె చెట్టు, ఇది పారిజాతం చెట్టు. ఇవైతే మొగ్గలు పట్టినాయి. చామంతి పూల చెట్టు ఏదో తెలియదు, చిన్న మొగ్గలు అయితే పట్టినాయి. మామిడి చెట్టు ఇది, పిల్లలకు ఆకు ఎండబెట్టి పొగ వేస్తారంట. ఇది మా చిన్న వాళ్ళ ఇక్కడ తెచ్చిన నేను ఇది. ఈ గడ్డిని చూస్తే నాకు చెత్త కోపం వస్తుంది. ఏం చేయాలి, నా చెయ్యి ఏమో బాగాలేదు. ఒక పని చేయకపోతే ఒక పని అవుతుంది. ఒక్క కొత్తిమీర ఇది మొత్తం అది కనకాంబరాల నారు. అది పప్పు చెట్టు. ఇది కాకరకాయ బచ్చలాకు, ఎర్ర బచ్చలాకు వచ్చేసింది వచ్చేసింది. చిన్న కాకరకాయ వచ్చేసిందండి. ఓయ్, ఈ పందిరేసి పెట్టాను దీనిలో నీట్గానే. చిక్కుడు చెట్టు అయితే ఇంత నిండుగా వచ్చింది కానీ పూత రాలేదు ఇంకా. కాకర చెట్టు అయితే ఇంత చిన్నగా ఉంది కానీ అప్పుడే పూత వచ్చేసింది. ఇది డ్రాగన్ ఫ్రూట్ కానీ అస్సలు రావడం లేదు అస్సలు. ఇవి మిరపనారు. ఓ మిరపనారు ఆకులు చూడు ఎలా అయినాయి, ఆకులు చూడు ఎట్లా అయినాయి. అబ్బా, ఫస్టే చెట్లకు నీళ్ళు పడితే చల్లగా అవుతుంది వాతావరణం. ఇంకా శంకుపూల చెట్టు, ఇది తెల్ల బచ్చలాకు. తెల్ల బచ్చలాకు కనబడుతుందా మధ్యలో మధ్యలో? కొబ్బరి చెట్టు, వంకాయ చెట్లు వేసిన నాలుగు కానీ ఎక్కడ ఒక్కనే బతుకుతలేవు అవి, చచ్చిపోతుంటాయి ఎందుకో. ప్లేస్ కానీ బాగాలేదేమో. ఇంకో పుదీనా.
ఇది అది బొప్పాయి చెట్టు, ఇది పుదీనా. అలాగా అన్ని నోటున్నాయి బచ్చలాకు చెట్లు. ఏం చేస్తాను ఇంకా. ఇది సీతాఫల చెట్టు. మా ఆయన వచ్చేసాడు. అంటే నీకు నేనే కట్టెలు అంత ముతుక్కునేది నేను, నీకు వినబడతలేదు. కట్టెలు ఏ ఒక నాలుగు వలగొట్టు చాలు. ఇంత ఇంతలా ఉన్నాయి కదా. ఈ పొయ్యిల బూడిద వేస్తే దాని మీద పురుగు రాదని చెప్పింది ఒక అక్క, వేస్తా అట్లా చల్లమన్నది. నువ్వు ఎట్లా గమీజందే అవిదే ఇదే అంటే తెస్తలేవు కదా మళ్ళా.
నీకు అర్థమైంది, షాప్ తెలుసు కదా.
అనే
పోతే కూర్చుంటే లైన్గా లేదు ఆడ. మళ్ళీ మనిషి లేడు ఆడ, నోటుంటే ఉండడు. కంట్రోల్ బియ్యం పోవద్దు ఇలా.
అంటే కంట్రోల్ బియ్యం కూడా నేను ముందావే ఇద్దరు పెట్టుకొని మొగళ్ళని.
మరి వాళ్ళు పోలేను కదా, ఏం చేయమంటారు? పోనీ చేతన అయితే.
పొయ్యిల బూడిద కూడా వేస్తే మంచిదంటండి. ఇక ఇవన్నిటికీ అదే సురుగా. నేను ఈ బొగ్గుతోనే దిక్కుతాను పనులు. నాకు ఒక నాలుగు కట్టెలు వాళ్ళు ఒకటి ఇచ్చి చాలు. నేను ఇది అడ్రస్ లోపలికి వస్తాను. ఇంకా అన్ని చెట్లు మొత్తం పీకేసి ఇవి ఒక్కటే పెట్టుకున్నాం. పుండు కూరది అదొక్కటి ఉందండి. ఫస్ట్ నాకు ఈ కొంచెం మలగొట్టి ఇచ్చేసి ఇంకా నేను ఈయనే ఉంటా పోయి కానీ అవుతుంది మళ్ళా సంసారం. బూడిద వేసినాను. నాకు ఎవరు చెప్పిండ్రు? తేజస్విని అక్క చెప్పింది బూడిద అర్నా అని. వేసినాను అక్క. తెగులు తెగులు మొత్తము ఏదో నల్ల మచ్చల్లాగా వచ్చేసింది. ఇంకా వేసేసిన. ఓకేనా? Bye bye. కొన్ని పాత వీడియోలు, పాత సాంగ్స్ పాటలతో పెడతాను, కొన్ని బంగారు రేట్లతో పెడతాను, కొన్ని ఓన్ కంటెంట్తో పెడతాను, కొన్ని జోక్స్ వీడియోలు పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని, ఓకేనా? సీతా సిస్టర్ thank you, పూర్తి వీడియో చూస్తున్నారు నాది. భాగ్యక్క thank you, watch అవర్తో సహా పెడుతున్నారు, thank you అక్క, thank you, thank you. అన్నిట్లకు బూడిద పోసేస్తున్నారు చూడండి చెట్లకి.